Latest updates కోసం మా కలర్ ఫ్రేమ్స్ movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అందం, అభినయం రెండూ కలగలిసిన ముద్దుగుమ్మ త్రిష. ఇండస్ట్రీకి వచ్చి 20 ఏళ్లైనా చెక్కు చెదరని అందం, భాషతో సంబంధం లేకుండా కోట్లాది మంది అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన అపురూపం త్రిష. క్రిమినల్ సైకాలజీ చదవటం ఆమె తొలి కల. హైస్కూల్ రోజుల్లో లాయర్ కావాలనుకుంది. కాలేజీకి వచ్చిన తర్వాత మోడలింగ్పై ఆసక్తి పెంచుకుంది. ప్రయత్నాలు మొదలుపెట్టింది. క్రమంగా అవకాశాలు చేజిక్కించుకుంది. సినిమాల్లోనూ తొలి అవకాశంగా జోడీ సినిమాలో సిమ్రాన్కు స్నేహితురాలిగా నటించింది. నటనను కొనసాగించడానికి నాన్న సరే అన్నారు. అమ్మ మాత్రం ఇన్నాళ్ళు ఏ కష్టం లేకుండా పెరిగావు, సినీ రంగంలో అలా కాదు, ఎత్తుపల్లాలు చాలా ఉంటాయి, వాటిని తట్టుకొని నిలబడాలి. సరే 2 ఏళ్లు ప్రయాణించు, నీకు నచ్చితే నటన కొనసాగించు, లేదంటే బుద్ధిగా చదువుకో అని అమ్మ షరతు పెట్టింది. ఆ 2 ఏళ్లు కండిషన్ను దృష్టిలో పెట్టుకుని మంచి సినిమాలు సెలెక్ట్ చేసుకున్నాను, విజయాలు సాధించాను, నా జీవితమే మారిపోయిందని ఓ ఇంటర్వ్యూలో త్రిష ఈ విషయాలు పంచుకున్నారు. వర్షం సినిమాతో tollywood లోకి ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోయిన్గా మారిపోయింది. ఉత్తమ నటిగా శైలజ పాత్రతో ఆ సినిమాకు ఫిలింఫేర్ అవార్డు అందుకుంది. ఆ సూపర్ హిట్ తర్వాత అవకాశాలు వెల్లువెత్తాయి. tollywood, కోలీవుడ్లో దాదాపు అందరూ అగ్ర కథానాయకులతో ఆడిపాడింది. ధనుష్తో చేసిన కోడి చిత్రంలోని రుద్ర పాత్ర నెగిటివ్ రోల్ తను చేసిన సాహసంగా చెబుతుంది. నువ్వొస్తానంటే నేనొద్దంటనా చిత్రంలోని నటనకు గాను నంది పురస్కారం సాధించింది. తమిళంలోనూ state film award, Norway Tamil film festival award, international Tamil film award సహా మరెన్నో ఫిలింఫేర్, సైమా పురస్కారాలు దక్కించుకుంది. త్రిషను కొన్ని వివాదాలు వెంటాడాయి. జల్లికట్టు మీద వ్యతిరేకంగా 2016లో ఆమె చేసిన ట్వీట్కు విపరీతమైన దుమారం రేగింది. కమల్ హాసన్ జోక్యంతో ఆ వివాదం సద్దుమణిగింది. ఆ మధ్య మున్సూర్ అలీఖాన్ త్రిషపై చేసిన అనుచిత వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఎందరో అగ్రనటులు, ముఖ్యంగా చిరంజీవి వంటి వారు ఆమెకు సపోర్టుగా నిలిచారు. ఇటీవల తమిళనాడుకు చెందిన ఓ రాజకీయ నాయకుడు ఆమెపై చేసిన తీవ్ర వ్యాఖ్యలు సినీ ఇండస్ట్రీని షేక్ చేశాయి. 16 ఏళ్ల వయసులో మిస్ చెన్నై టైటిల్ గెలిచి మిస్ ఇండియా పోటీల్లోనూ పాల్గొంది త్రిష. కెరీర్ ప్రారంభమై 20 ఏళ్లు గడిచినా ఏమాత్రం క్రేజ్ తగ్గని అరుదైన నటి త్రిష. ప్రస్తుతం 5 సినిమాలతో బిజీగా ఉంది. మోహన్ లాల్తో రామ్, అజిత్తో విద ముయర్చి, కమల్ హాసన్తో తంగ్ లైఫ్, చిరంజీవితో విశ్వంబర, టోవిడో థామస్తో ఐడెంటిటీ వంటి చిత్రాలతో బిజీగా ఉంది. లాయర్ కావాలనుకుని యాక్టర్ అయింది. వర్షంతో Telugu ప్రేక్షకులకు దగ్గరైంది. రుద్ర పాత్రతో చెరగని ముద్ర వేసింది. వయసు పెరుగుతున్నా తరగని అందంతో ఇప్పటికీ నాయికగా రాణిస్తూ ప్రేక్షకుల మధ్యలో గుడి కట్టుకుంది. అభిమానుల ప్రేమ వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నానని సగర్వంగా చెప్పుకునే మంచి మనసు కలిగిన నటి trisha krishnan. అనుకున్న పనిని వెంటనే చేయడం ఆమెకు బలం. అందుకే ఆమెంటే అందరికీ అభిమానం.